డిఎస్పి రంగారెడ్డి రేంజ్ మాకు సుదర్శన్ గారు అని చెప్పేసి అహ్మద్ నగర్ కీసర మండల్లో ఆయన ఉంటారండి.
ఏ సైలెంట్.
ఆయన మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఏంటంటే ఆయనకి ఆయన నేబర్కి మధ్యలో ఒక మూడు గుంటల ల్యాండ్ విషయంలో డిస్ప్యూట్ జరుగుతుంది. ఆ డిస్ప్యూట్లో భాగంగా వాళ్ళిద్దరూ కూడా కోర్టులో కేసులు, సివిల్ కేసులు వేసుకోవడం జరిగింది. ఆ సివిల్ కేసులు నడుస్తూ ఉన్నాయి. ఈ మధ్యలో ఏమంటే ఆయన ఒక ల్యాండ్కి అడ్డంగా వీళ్ళకి లోపలికి పోకుండా, ఎందుకంటే కంప్లైంట్కి ఒక రైస్ మిల్ ఉంది లోపల, అందులో పోకుండా ఒక కాంపౌండ్ వాల్ ఒకటి కన్స్ట్రక్ట్ చేసినాడు వాళ్ళ నైబర్ అని చెప్పేసి, ఆ యొక్క కాంపౌండ్ వాల్ గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది అని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేస్తూ అతను ఏం చేశారంటే
అరే ఈటీవీ కనిపిస్తలేదు. అరే మాట్లాడక.
ఈ యొక్క రాజమల్లయ్య గారు అని మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇట్లా కాంపౌండ్ వాల్ అనేది గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్ట్ చేశారు, దయచేసి దాన్ని డిస్మాంటిల్ చేయండి అంటే వాళ్ళు తగు విధంగా నోటీసులు అవన్నీ వాళ్ళ అదర్ పార్టీకి ఇచ్చేసి దాని తర్వాత విచారణ జరిపి అవును అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి వీళ్ళు ఒక నిర్ధారణకు వచ్చి ఆ యొక్క కాంపౌండ్ వాల్ని డిస్మాంటిల్ చేశారు. చేసిన తర్వాత ఆ కాంపౌండ్ వాల్ని వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసుకొని మళ్ళీ కోర్టు ఆర్డర్ తీసుకొని స్టేటస్ కో పొజిషన్లో ఆ కాంపౌండ్ వాళ్ళని మళ్ళీ వాళ్ళు బిల్డప్ చేసుకున్నారు. అయితే ఈ యొక్క ఆర్డర్ ఏదైతే తీసుకొచ్చినారో not to dismantle అనేది, ఆ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేయించాల్సిందిగా కోరుతూ అతను కంప్లైంట్ మళ్ళీ ఈ యొక్క రాజమల్లయ్య గారిని అప్రోచ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఆర్డర్ మున్సిపాలిటీకి అగెన్స్ట్గా ఉంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు కౌంటర్ వేసి కోర్టు ఆర్డర్ని క్యాన్సిల్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది.